రైతు సోదరులకు నమస్కారం. నేను మన రైతు బడి యూట్యూబ్ ఛానల్ ప్రసాద్ని. ఇక్కడ మనం చూస్తున్న క్రాప్ వచ్చేసి మేజు. ఇది జీరో టిల్లేజ్ మెథడ్లో వేయడం జరిగింది. జీరో టిల్లేజ్ పద్ధతిలో సాగు చేస్తున్నారు రైతు. ఇక్కడ జీరో టిల్లేజ్ అంటే ఏంటిది, అసలు ఏ క్రాప్స్ వేసుకోవచ్చు డి జీరో టిల్లేజ్లో, అలా చేయడం వల్ల లాభాలు ఏంటిది అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మనం చూస్తున్న క్రాప్ వచ్చేసి మొక్కజొన్న.
మొక్కజొన్న పంట అనేది ప్రధాన ఆహార పంట. మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఎక్కువ కోళ్ళ దానా, పశువుల దానా, ఆహార పదార్థాల తయారీకి బాగా వాడతారు. ప్రస్తుతం ధర కూడా బాగుంది. ఇంతకుముందు ఖరీఫ్లో ఎవరైతే పంట ముందుగా చేతికి వచ్చిందో వాళ్ళకు మంచి ధర పలకడం వల్ల రబీలో ముందుగా మొక్కజొన్న వేయాలని చాలామంది రైతులు మొగ్గు చూపుతున్నారు. అయితే ఇక్కడ జీరో టిల్లేజ్ అంటే ఏంటిది అంటే, జీరో టిల్లేజ్ అంటే ఖరీఫ్ వరి పంట పూర్తి కాగానే దున్నకాలు లేకుండా డైరెక్ట్గా విత్తనాలను విత్తుకోవడాన్ని జీరో టిల్లేజ్ అంటారు. ఈ జీరో టిల్లేజ్ పద్ధతిలో కనుక మనం చూసుకున్నట్లయితే చాలా రకాల పంటలు వేస్తున్నారు రైతులు. మొక్కజొన్నతో పాటుగా కీరదోస కానీ, బెండ కానీ, పుచ్చ లాంటివి కూడా తీగజాతులు, కొన్ని తీగజాతులు కూడా వేసుకోవడం జరుగుతుంది. అంటే మరి వీటిని ఏ విధంగా సాగు చేస్తారంటే ఆరు నుండి ఎనిమిది ఫీట్ల గ్యాప్తో కాలువలు చేసుకుంటారు. డైరెక్ట్గా నీటి తడు ఇచ్చి ఆరు నుండి ఎనిమిది ఫీట్ల గ్యాప్లో కాలువలు చేసుకొని కాలువకి ఇరువైపులా విత్తనాలు అనేటివి విత్తుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చూస్తున్న పంట కనుక తీసుకున్నట్లయితే మొక్కజొన్న. మొక్కజొన్న అనేది ఏ విధంగా విత్తుకోవాలంటే ఇక్కడ వరుసకు వరుసకు మధ్య యాభై నుండి అరవై సెంటీమీటర్ల దూరం ఉండాలి. మొక్కకు మొక్కకు మధ్య ఇరవై నుండి ఇరవై ఐదు సెంటీమీటర్ల దూరం కనుక తీసుకొని మనం విత్తుకున్నట్లయితే దాదాపుగా ఎకరానికి సాధారణ పద్ధతిలో ఏదైతే మనకు విత్తనం పడుతుందో ఎనిమిది కేజీలు, ఇక్కడ కూడా ఎనిమిది కేజీల విత్తనమే అవసరం అవుతుంది. ఇక్కడ మొక్కజొన్నలో ఎరువుల యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే మొదటి దఫా ఎరువులలో ఒక బస్తా డిఏపి, అర బస్తా యూరియా, అర బస్తా పొటాష్ తీసుకొని రబీ పంటలో కొంచెం చలి తీవ్రత ఉండి మొక్క ఎదుగుదల అనేది తక్కువ ఉంటుంది, కింది నుండి పోషకాలను తీసుకోవడం ఇబ్బంది ఉంటుంది కాబట్టి దాన్ని అధిగమించడం కోసం ఏరీస్ వాళ్ళది అగ్రోమిన్ సాయిల్ అప్లికేషన్ దొరుకుతుంది, ఫార్ములా సెవెన్. ఇది ఒక పది కేజీలు కనుక కలుపుకొని వేసుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందవచ్చు. సాధారణ పద్ధతిలో ఏ విధంగా అయితే వాడతామో అదేవిధంగా యూరియా, యూరియా పొటాష్ తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కలుపు యాజమాన్యం కనుక మనం తీసుకున్నట్లయితే ముందుగా విత్తిన రోజు కానీ విత్తడానికి ముందు రోజు కానీ ఒక ఎకరాకు paraquat twenty four percent S L ఒక లీటరు లేదా ప్రీ ఎమర్జెన్సీ ఏదైతే మొక్కజొన్నలో వాడతామో అట్రాజిన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపి ఒక కేజీ ఒక ఎకరానికి కనుక తీసుకొని స్ప్రే చేసుకున్నామంటే మనకి ఇంతకుముందు ఉన్న పంట అవశేషాలు కానీ ముందుగా వచ్చే కలుపును కానీ నివారించుకోవచ్చు. తర్వాత మనం నెల వరకు టెంబోత్రిన్ thirty four point four S C అనే మందును నూట పదిహేను ఎంఎల్ ఒక ఎకరానికి మార్కెట్లో మనకు లాడీస్ కానీ టింజర్ అనే చాలా రకాల పేర్లతో లభిస్తున్నది. స్ప్రే చేసుకున్నామంటే ఆ తర్వాత ఒక నెల వరకు వచ్చే కలుపును కూడా మనం అరికట్టవచ్చు.
Zero tillage విధానంలో మొక్కజొన్న వేయడం వల్ల కలిగే ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే మనం దున్నకాలకు అయ్యే ఖర్చు ఒక ఎకరాకు ఆరు నుండి ఎనిమిది వేల వరకు మిగులుతుంది. అదేవిధంగా ఇక్కడ పంట మార్పిడి జరుగుతుంది కాబట్టి సాధారణ పద్ధతితో పోల్చుకుంటే ఈ పద్ధతిలో చేయడం వల్ల దిగుబడి అనేది ఒక ఐదు శాతం పెరుగుతుందని చాలామంది రైతులు చెబుతున్నారు. అదేవిధంగా ఇరవై రోజులు బిఫోర్గా మనం వేస్తాం సాధారణ పద్ధతి కంటే ఈ జీరో టిల్లేజ్ పద్ధతిలో, కాబట్టి కత్తెర పురుగు కూడా తక్కువగా ఆశిస్తుందని రైతులు చెబుతున్నారు. తక్కువ ఖర్చుతో ఏదైతే మనం రబీలో వరి పంట వేసేదానికంటే ఈ మొక్కజొన్న వేసుకోవడం వల్ల దాంతో పోల్చుకుంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం తీసుకునే అవకాశం ఉంటుంది.
ఈ జీరో టిల్లేజ్ విధానం తీ చేపట్టే రైతులకు ముఖ్యమైన గమనిక ఏంటంటే, జీరో టిల్లేజ్లో కూడా కొంతమంది ఒక్కసారి రోటోవేటర్ వేసుకొని పెడదామని అనుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఆ మడులలో నీరు అనేది ఆగడం వల్ల జర్మినేషన్ రాదు. తద్వారా మొలక శాతం తగ్గుతుంది మరియు ఎదుగుదల కూడా ఉండే ఎరుపు వస్తుంది చేను తొందరగా. చాలా వరకు మొలక అనేది చస్తుంది. కాబట్టి ఈ విధంగా దున్నకుండా మడులకు తడిపెట్టి కనుక మనం నాలుగు మూలలు నీరు పట్టే విధంగా ఉన్న మడులను ఎంచుకొని కనుక మనం దున్నకుండా కనుక విత్తనాలు విత్తుకుంటే మంచి జర్మినేషన్ ఉంటుంది. మొక్క చాలా రోజుల వరకు కొంచెం ఎరువులు లేట్ అయినా కూడా గ్రీనిష్గా ఉంటుంది, మంచి ఎదుగుదల ఉంటుంది. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఒకటేమో రోటివేటర్తో దున్నినది, ఒకటి దున్ననిది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది కూడా ఈ పెద్ద చేను కూడా మీకు కనిపిస్తున్న పెద్ద చేను కూడా ఇది జీరో టిల్లేజ్ పద్ధతిలోనే వేయడం జరిగింది. ఇది కంకి ఏర్పడ్డ దశలో ఉన్నది, బాగుంది, కంకి కూడా బలంగానే వస్తుంది. రైతులు ఈ విధంగా వేసుకోవడం వల్ల తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం తీసుకోవచ్చు. మరియు పంట మార్పిడి జరుగుతుంది కాబట్టి భూసారం కూడా పెరిగి మళ్ళీ నెక్స్ట్ వేసుకునే పంట కూడా మనకు దిగుబడి పెరిగే అవకాశాలు ఉంటాయి. కొన్ని భూమి నుండి ఏవైతే వ్యాధులు వ్యాపిస్తాయో మొక్కలకు అవి కూడా కంట్రోల్ అవుతాయి పంట మార్పిడి జరుగుతున్నందున. ఈ విధంగా చేసుకుంటే మంచి దిగుబడులు, లాభాలు పొందవచ్చు. ధన్యవాదాలు.